Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఓకే, లేట్ చేయకుండా మనం ఫస్ట్ ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. కొంచెం లేట్ అయింది వీడియో అప్లోడ్ చేయడం కోసం అయితే మాత్రం. ఇది వచ్చేసి దీపావళి పండుగ షూట్ చేసిన వ్లాగ్ అండి. మా ఇంట్లో, మా సొంత ఇంట్లో వచ్చిన ఫస్ట్ పండుగని మేము ఎంత బాగా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది అయితే షేర్ చేస్తున్నాను అనమాట. మాకున్నంతలో చాలా సింపుల్గా ఈ విధంగా అయితే మేము మా దీపావళి పండుగను అయితే మంచిగా చేసుకున్నాం అనమాట. నిజం చెప్పాలంటే ఈ బాంబులు, ఈ టపాకులు ఇవన్నీ నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. అంత తీసుకోవద్దు అనుకున్నాను, కానీ పిల్లలు కొంచెం వీళ్ళ ఆనందం, వీళ్ళ సరదాలు ఉంటాయి కదా, వాటి కోసం తప్పదు అన్నట్టు తీసుకున్నాం అనమాట. అవి కూడా చాలా తక్కువ తీసుకున్నాంలేండి, ఎక్కువ ఏం తీసుకోలేదు. కానీ ఇంట్లో మాత్రం మంచిగా పూజ చేసుకున్నాము, ఇల్లంతా దీపాలు పెట్టుకున్నాము, ముగ్గేసుకున్నాం, దీపం పెట్టుకున్నాం, అన్నీ చేసుకున్నాం అనమాట. ఇదైతే కనుక దీపావళి రోజు షూట్ చేసిన వ్లాగ్, అంటే నిన్న మార్నింగ్ షూట్ చేసిన వ్లాగ్ అనమాట ఇది. సారీ, దీపావళి పండుగ అంటే నాకు తెలిసినంత వరకు నా చిన్నప్పటి నుంచి మా అమ్మ నైట్ టైమే చేస్తుంది కాబట్టి పూజ. సో నేను కూడా ఈవినింగే పూజ చేసుకున్నాం అనమాట, మార్నింగ్ ఏం చేసుకోలేదు. అంటే కొంచెం బిజీ ఉన్నామన్నమాట మార్నింగ్, కొంచెం స్వీట్స్ చేసుకోవడంలో, వీళ్ళ కోరికలు ఉంటాయి కదా, చిన్న చిన్న కోరికలు అవన్నీ తీర్చాలి, వీళ్ళ డ్రెస్సులు అంట, వీళ్ళ షాపింగ్స్ అంట. షాపింగ్ అయితే నేను ఏం చేయలేదు, ఓన్లీ బాంబులు టపాకులు వీటి కోసం మాత్రమే వెళ్ళాము. ఇద్దరికి డ్రెస్సులు అయితే ఆన్లైన్లో పెట్టేశాను నేనైతే కనుక. మా బుడ్డ తీసుకున్న డ్రెస్ మీషోలో పెట్టాను అనమాట, అది ఒక two hundred and fifty rupees ఎంతో పడింది. మా వరుణ్ గారిది కూడా సేమ్ ప్రైస్ పడింది టీ షర్ట్ అయితే. సో ఇద్దరికైతే కనుక సరే ఒక డ్రెస్ ఆన్లైన్లో అయితే పెట్టి తీసేసుకున్నాం, షాపింగ్ ఏం చేయలేదు. కానీ ఇంట్లో మాత్రం మంచిగా దేవుడికైతే పూజ చేసుకున్నాను. ఏదో నాకు వచ్చినట్టు ఈ విధంగా అయితే మంచిగా దేవుడికి పూజ చేసుకొని గుమ్మం దగ్గర దీపాలు అన్నీ పెట్టుకున్నాను అనమాట. ఓకే, మన వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మధ్యలో వచ్చి మాట్లాడుకుందాం, ఎందుకంటే మొత్తం వాయిస్ ఓవరడం కంటే వీడియోని కొంచెం ఒరిజినల్ వాయిస్తో చూస్తే మీకు కూడా బాగుంటుంది కదా. సో అందుకని వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి.
హారతులు అట్ట పెట్టకూడదు నానా, తప్పు, కళ్ళు పోతాయి నానా. హారతి తీసుకున్నారా?
నాకు రాలే. నాకు నీకు వచ్చిందా?
ఇల్లమ్మ టెంకాయలు వలిసి ఇయ్యదు అమ్మలలో.
Happy party, happy party.
Video on చేయి, చేసినావా? దంగరా.
దారా కొత్త బర్రా.
మా దగ్గర కానా?
ఉండుమా ఉండుమా దామా
నేను పెడతానమ్మా.
ఉండు, పట్టుకో, తీసుకో. ఆ వల్ల గుమ్మం కాడ పెట్టరా పోరు. ఇద్దమా తీసుకో. ఆ వల్ల గుమ్మం కాడ పెట్టరా పోరు. ఇట్నే ఆ వల్ల ఈ వల్ల
మే ఒక ముందర కొట్టు.
పట్టుకొని పో, కాదులే.
మా మూడు అయిపోయింది.
అయితే వాళ్ళే బాగా పెట్టినారా?
మూడు మూడు అయిపోయింది. మూడు రెండు
ఏ
అంటే వాడికి జీరో.
ఫ్రెండ్స్, ఇక్కడ నా ముగ్గును చూసి అయితే భయపడకండి, ఎందుకంటే నేను ఏదో ట్రై చేశాను. అంటే ముగ్గు పిండి లేదు, చాక్ పీస్ లేదనమాట. శుద్ధతో గీసాను నేనైతే కనుక. మంచిగా దీపం ముగ్గు పెట్టి దీపం ముగ్గుతో దీప దీపం ముగ్గు మొత్తం దీపాలు పెట్టి సెట్ చేద్దాం అనుకున్నా. బట్ కానీ చాక్ పీస్ లేక ఇది ఏదో దీపం ముగ్గేద్దామని నేను అనుకుంటే ఇదేందో క్షుద్ర పూజలలో ముగ్గులాగా వచ్చిందనమాట. నా ముగ్గును చూస్తే నాకే నవ్వు వస్తుంది. కానీ ఇంక ఏం చేద్దాం, మంచిగా దీపాలు పెడదామని డిసైడ్ అయిపోయాను అనమాట. సో అందుకనేసి ఇంక ఏదో ఒక ముగ్గులే వచ్చిన ముగ్గు ఎలాగో వచ్చింది అనేసి ఆ ముగ్గునైతే ఈ విధంగా డెకరేట్ చేసామన్నమాట. పువ్వులు లేవు, అయిపోయాయి. సో ఇంకా చేసేదేం లేక అలా అయితే వదిలేసాము. రెండు గుమ్మాల దగ్గర దీపాలు అయితే పెట్టేశాను. బట్ అటు సైడ్ అయితే షూట్ చేయలేదు గుమ్మం దగ్గర పెట్టినటివి. దేవుడికైతే మంచిగా పూజ చేసుకున్నాం, మంచిగా స్వీట్స్ పెట్టేసాము, ముగ్గులు వేసుకున్నాము, అన్నీ చేసామన్నమాట. ఇంకా దీపావళి పండగ అంటే వాళ్ళకి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి, బాంబులు టపాకులే కదా. సో నెక్స్ట్ ఇంకా అవే వస్తాయి. సో ప్రజెంట్ అయితే ఆ విధంగా ఏదో మాకున్న నాకు వచ్చినట్టు నేను వేసిన ఒక చిన్న ముగ్గు అనమాట అది. నిజంగా నేను ముగ్గులు కొంచెం కొంచెం బాగానే వేస్తా, కానీ సుద్దా లేదు, చాక్ పీస్ లేదు, ఇంకా ఏం చేస్తా, అలా వచ్చేసింది అనమాట అది.
అంగడి మొత్తం అది లేచే మీరు కూడా పోతుంది దాంతో పాటే పైకి. వరుణ్ వరుణ్ ఒరే, అది అది ఎట్లా పడితే అట్లా కాల్చేది కాదు నానా. అది ఆడబెట్టుమా, అది ఆడబెట్టి చెప్తా. ఆగు, ఫస్ట్ చిచ్చుబుడ్డి పట్టుకో నాన్న.
ఏంటి పెద్దమ్మ?
అవి మళ్ళీ ఆగు, చెప్పేంత వరకు విను.
ఏంటి పెద్దమ్మ?
అవి పెన్సిళ్ళులే.
రాని ప్లేట్లు బొక్క ఏంటో ఏంటంటారు.
దో ఉండు, ఆగు.
ఒరే అగ్గిపుల్ల గీసిన అనుకో పట్ట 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 పేలిపోతాం ఈయన అందరం. చూసుకో నీ ఆటలు కాదు. పో అటు పెట్టు, పో అటు పో. ఇంకొంచెం అటు పెట్టు, ఇంకొంచెం అటు పెట్టు. పెట్టు నాన్న. అసాకులే పెట్టు. కానీ ఆంటీ కూర్చోండి.
వీడియో తల్లి
అసాకు పెట్టు.
రెండు అజిబేకలు
సర్లే సర్లే పెట్టు పెట్టు
ఇగోమా
పెట్టు ఒకటి పెట్టు.
మూడే మూడే
తలగరా తిన్నారు దానికి. పెడతావా? రాక్షసి పట్టుకొని కాల్చాల, భయం కాదు బియ్యం కాదు. ఆగు ఆగు చూడదనా, ఆగు ఆగుమా, పట్టుకో నువ్వు తెచ్చుకో.
ఇక్కడ వీళ్ళకేమో వీళ్ళ ఆనందం చాలా ఎక్కువైపోయింది. నాకేమో ఆ వెనకలే బాంబులు ఉన్నాయి, మాట్లాడితే బాంబులలో పోతున్నారు. బా వద్దులే చుక్కలు చూపించినారు నాకైతే కనుక. వీళ్ళ బాంబుల ఆనందం ఏమో కానీ వీళ్ళని కాపాడుకోలేక నేనైతే కనుక తనకలాడిపోయినా. నిజం చెప్పాలంటే అస్సలు మాట వినట్లేదు, ఆగట్లేదు అసలు వీళ్ళైతే కనుక. నాకు ఇంకా మీతో పెట్టుకుంటే కాదు తీరా బాబు అని చెప్పి నేనే అంటిస్తుంటే వాళ్ళు ఆడుకున్నారనమాట ఇంకా. కానీ ఏదో మొత్తానికి మా ఇంట్లో ఫస్ట్ వచ్చిన పండగ అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు మా వరుణ్ నక్షత్ర అయితే మా దీపావళిని. మంచిగా దీపాలు పెట్టుకొని అంత పండగ అంతా కూడా చాలా బాగా చేసుకున్నాం అనమాట.
అది పెద్దగా రావట్లే.
చికెన్
భూచక్రం పెట్టు.
ఊరికి పట్టుకోలేదు.
ఆ తిరగలే, ఏదో రౌండ్ తిరగలేదే.
తిరగాల్సింది అది. ఏంటో
నేను
అప్పుడే అయిపోతుంది. అరు
బాగా తిరుగుతున్నాయి భూచక్రాలు, ఛాన్స్ తిరుగుతున్నాయి రోయ్. ఒరే ఒరే.
మా నక్షత్ర వెన్సిక ఏమో కానీ వరుణ్ గార్డెన్ మాత్రం మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేశారు ఫ్రెండ్స్ ఈసారి దీపావళిని. వాడైతే రాకెట్లు కూడా పేల్చినాడు అనమాట. నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేశారు అబ్బా, నిజంగా మస్తు అనిపించింది నాకైతే కనుక ఈసారి దీపావళి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది అండి ఈరోజుకి వీడియో అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేసేసేయండి, అలాగే ఈ వీడియో అంతా కామెంట్లో షేర్ చేయండి. మా ఇంట్లో మేము చేసుకున్న తొలి పండగ అనమాట, చాలా హ్యాపీగా చేసుకున్నాము. ఓకే, బాయ్ బాయ్. మరొక వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తాను.